మిత్రులు నమస్కారం, welcome back to Agri student nookesh YouTube channel. Video తీయడం అనేది కొద్ది లేట్ అవుతుంది అనమాట, కొద్ది అడ్జస్ట్ అవ్వండి. సో ఈరోజు వచ్చేసరికి ఒక మంచి కాంబినేషన్ కలిగిన పురుగు మందు కోసం అయితే మాత్రం మంచి కొత్త రకమైన పురుగు మందు కోసం మనం పూర్తి సమాచారం అనేది తెలుసుకుందాం అనమాట. సో వచ్చేసరికి ఆ పురుగు మందు ఏంటంటే బెస్ట్ మ్యాన్. ఈ పురుగు మందు పేరు ఏంటంటే బెస్ట్ మ్యాన్ అనమాట. నా చేతిలో ప్రోడక్ట్ లేదు, మీకు డిస్ప్లేలో రన్ చేస్తూ ఉంటాను అనమాట. సో చూడండి, ఇది ఒక కొత్త కాంబినేషన్ కలిగిన పురుగు మందు. ముఖ్యంగా మిరప పండించే రైతులకి ఏంటంటే పై ముడత కింద ముడత అనే సమస్యతో బాధపడుతున్న రైతులకి మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు అనమాట. బిఫోర్ ఇయర్ చూసుకున్నట్టయితే మిరపకి మిరపకు వచ్చేసరికి అనేక రకాలైన బయో మందులు పిచికారీ చేసి మనకి ఏంటంటే కెమికల్ క్వాంటిటీ అనేది మనకి పెంచడం వల్ల ఏంటంటే మద్దతు ధర దొరకకపోవడం వల్ల ఎక్స్పోర్ట్ అనేది ఆగిపోయింది. సో ఎక్స్పోర్ట్ ఆగిపోవడం వల్ల మద్దతు ధర అనేది మనకి దొరకలేదన్నమాట. సో బయోమెడిసిన్స్ అనేవి వాడడం అనేది అయితే మాత్రం రైతులు కొద్దిగా తగ్గించాలి. తగ్గిస్తేనే మనకి ఏంటంటే క్యాన్సర్ అంటే క్యాన్సరు ఇంకా బహుశా రకాలైన ఇంకా కొన్ని రకాలైన వ్యాధులను అయితే మాత్రం మనం అరికట్టవచ్చు. సో వచ్చేసరికి ఇలాంటి కంపెనీ మెడిసిన్స్ మనం టెక్నికల్ వాడుకోవాలన్నమాట. అంటే టెక్నికల్ వాడడం వల్ల మనకి వాత మనకి వాతావరణానికి, నేలకి, గాలికి ఎటువంటి హాని అనేది ఉండదు. బయోమెడిసిన్స్లో డోస్ అనేది ఎక్కువ ఉండడం వల్ల మన కంట్రోలింగ్ అనేది వస్తూ ఉంటుంది. కానీ బట్ కాకపోతే ఆ బయోమెడిసిన్స్ కొట్టిన పంటలు తినడం వల్ల మనుషులకి ఏంటంటే క్యాన్సర్స్, చాలా రకాల సమస్యలు అనేవి రావడం జరుగుతుంది అనమాట. సో వచ్చేసరికి ఎట్లాంటి టెక్నికల్స్ అనేవి కొట్టండి. ఈ రోజు చెప్తున్న ఈ బెస్ట్ మ్యాన్ టెక్నికల్ అనేది ఒక మూడు మంచి కాంబినేషన్ కలిగిన టెక్నికల్స్ అనేవి రావడం జరిగిందనమాట. ముఖ్యంగా ఈ బెస్ట్ మ్యాన్ అనేది బెస్ట్ అగ్రో కంపెనీ వారి యొక్క ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. ప్రజెంట్ మార్కెట్లో కూడా వచ్చిందో రాలేదో కొద్దిగా ఐడియా లేదు. ఇది మనం దీని మీద ఒక వీడియో చేద్దాం అనేసి మీకు రైతులకి టచ్ చేద్దాం అనేసి అయితే మాత్రం ముందుగా వీడియో చేస్తున్నాను అనమాట. ఈ బెస్ట్ బెస్ట్ అగ్రో కంపెనీ వారు అయితే బెస్ట్ మ్యాన్ అనే ప్రోడక్ట్ని తీసుకురావడం జరిగిందన్నమాట. ఇందులో వచ్చేసరికి టెక్నికల్ నేమ్ ముందుగా చూసుకున్నట్టయితే ఫిఫ్రోనిల్ అనేది సెవెన్ పర్సెంట్, అబామెక్టిన్ అనేది one point two percent, plus మనకి ఏంటంటే టోల్ఫాప్రైడ్ అనేది ఫిఫ్టీన్ పర్సెంట్, ఎస్సీ అంటే సస్పెన్షన్ కాన్స్టెంట్ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది అనమాట. ఇది ముఖ్యంగా టార్గెటెడ్ పెస్ట్ అంటే ఏంటంటే ఇది ఏ పెస్ట్ మనకి ముఖ్యంగా పనిచేస్తుందంటే అఫిడ్స్ అంటే పేనుబంక, జాసిడ్స్ అంటే పచ్చదోమ, white fly and thrips, mites, fruit borer వీటి మీద అన్నిటి మీద కూడా మనకి ఏంటంటే మంచిగా పనిచేసి చంపుతుందన్నమాట. ఏ రకమైన యాక్షన్ ద్వారా పనిచేస్తుందంటే ఈ బెస్ట్ మ్యాన్ అనే కెమికల్ ఈ పురుగులన్నిటి మీద ఏ యాక్షన్తో పనిచేస్తుందంటే ఫస్ట్గా మనకు వస్తే translaminar action, contact action, antifeedant action. Translaminar action అంటే ఏంటంటే ఆకు పైన కొట్టినా కూడా మందు అనేది ఆకు కిందకి వెళ్ళి కింద ఉన్న పురుగులు కూడా చంపడం జరుగుతుంది అనమాట. ట్రాన్స్లామినర్ యాక్షన్. కాంటాక్ట్ యాక్షన్ అంటే ఏంటంటే పురుగులకి తాకగానే అక్కడ ఎక్కడైతే తాకుతుందో అంతవరకే మనకి పురుగులు అనేది చావడం జరుగుతూ ఉంటుంది. కొద్ది తగలలేని మందు తగలలేని ప్రదేశాలు పురుగులు చావకుండా ఉంటుంది అన్నమాట. ఆ యాక్షన్తో చంపుతుంది. యాంటీఫీడెంట్ యాంటీఫీడెంట్ ఏంటంటే సాధారణంగా ఈ మందు, ఈ బెస్ట్ మ్యాన్ అనే మందు పిచికారీ చేసిన తర్వాత ఏ పురుగు అయితే అక్కడ ఆ మందు పిచికారీ చేసే భాగంలో తినడం వల్ల ఆ తిన్న తర్వాత మందకోటుగా అయిపోయి జీర్ణాశయం అంతా కూడా పని చేయకుండా తినకుండా ఉండేటట్టు చేసి చంపేస్తూ ఉంటుంది అన్నమాట. అంటే స్టమక్ అనేది ఏంటంటే ఫుల్గా ఉండేటట్టు చేయడం అన్నా, లేదంటే ఒక రకమైన క్లైమేట్ స్టమక్లో క్రియేట్ చేసి తినకుండా ఇంకా పురుగు అనేది ఆహారం తినదు, తినకుండా చంపేస్తూ ఉంటుంది అనమాట. దీన్ని ఏంటంటే యాంటీఫీడెంట్ యాక్షన్ అనమాట అంటారు అనమాట. సో వచ్చేసరికి ట్రాన్స్లామినార్, కాంటాక్ట్ అండ్ మనకి వచ్చేసరికి యాంటీఫీడెంట్ యాక్షన్లో అనేది పనిచేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. దాంతే కాకుండా రికమెండెడ్ క్రాప్స్, కంపెనీ వారు రికమెండెడ్ క్రాప్స్ ఏంటంటే సాధారణంగా మిర్చి అండ్ వాకర అంటే బెండలో కూడా మనకైతే రికమెండ్ చేయడం జరుగుతుంది. టమాటాలో కూడా వాడుకోవచ్చు అనేసి మనకైతే మాత్రం ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ప్రజెంట్ అయితే మిర్చి వాకరా చెప్పారు కాబట్టి అందులో ట్రై చేద్దాం. ఒక రిజల్ట్ ఎలా ఉందో చూసి మనకు బాగుంటే రైతులు ఆటోమేటిక్గా ఫర్దర్ క్రాప్స్ అనేది వెళ్తూ ఉంటారు అన్నమాట. అంతేకాకుండా మనకి ఏంటంటే దీని యొక్క డోస్, ఈ బెస్ట్ మ్యాన్ యొక్క ప్రోడక్ట్ డోస్ ఎంత అంటే త్రీ హండ్రెడ్ ఎంఎల్ అనేది ఒక ట్యాంక్ అనేది మనం వేసుకొని పిచికారీ ఎకరాకి పిచికారీ చేసుకోవడం అనేది మంచిగా ఉంటుంది అనమాట అనేసి రిజల్ట్ మంచిగా ఉంటుంది అనేసి మనకి కంపెనీ వారు చెప్పడం జరుగుతుంది అనమాట. సో వచ్చేసరికి అదే కాకుండా దీని ప్రైస్ అనేది మనకు తెలియలేదు అండ్ దీని రిజల్ట్ అనేది కూడా మనకి తెలియలేదు. కాంబినేషన్ చూసుకున్నట్టయితే చాలా గట్టి కాంబినేషన్ ఇచ్చారు. ఫిప్రోనిల్, అబామెక్టిన్, ట్వెల్వ్ అప్రైడ్ అనేది the best combination అనమాట. సో thrips ఈ టైప్స్ ఆఫ్ సకింగ్ పెస్ట్ వాటికి అయితే మాత్రం బెస్ట్ కాంబినేషన్ అని చెప్పవచ్చు. బట్ రిజల్ట్ అనేది మనం చూడాలా. నేను ఏంటంటే రివ్యూ పార్ట్ అనేది చెప్తున్నాను ఈ వీడియోలో. సో రిజల్ట్ అనేది చూసి రిజల్ట్ ఎలా వచ్చింది చూసి దాన్ని బట్టి రిజల్ట్ ప్యాకింగ్ రిజల్ట్ ప్యాకింగ్ ఏ విధంగా ఉంది, దాంతోపాటు ప్రైస్ కూడా ఏ విధంగా ఉంది అనేది మరొక వీడియోలో మనం ఏంటంటే ఇన్ఫర్మేషన్ అవడానికి ట్రై చేద్దాం అనమాట. అండ్ ప్యాకింగ్ అవైలబిలిటీ వచ్చేసరికి కంపెనీ వారు ఏమంటున్నారంటే సాధారణంగా మనకు వచ్చేసరికి fifty M L, hundred M L, two fifty M L and five hundred M L and one L T ప్యాకింగ్లో రావడం అనేది జరుగుతుంది అనేసి చెప్తున్నారు అనమాట. ప్రజెంట్ ఈ ఈ ప్రోడక్ట్ బెస్ట్ మన ప్రోడక్ట్ కోసం అయితే మాత్రం యూట్యూబ్లో ఎక్కడ చెప్పలేదు. సో మనమే ఫస్ట్గా చెప్తున్నాము. అండ్ దీని యొక్క రిజల్ట్ ఇన్ఫర్మేషన్ కూడా మనమే చెప్దాం అనేసి అయితే మాత్రం ఖచ్చితంగా నేను చెప్తున్నాను అనమాట. రిజల్ట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో తెలుసుకొని ఆ రిజల్ట్ ఎలా ఉందో కూడా ఏంటంటే ఒక మంచి వీడియో చేయడం చేయడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా దాని ప్రైస్ కూడా మంచి ప్రైస్ ఏ విధంగా ఉంటుందో కూడా మనం ఆ వీడియోలో అయితే మాత్రం ఎక్స్ప్లెయిన్ చేసుకుని తెలుసుకుందాం అనమాట. సో వచ్చేసరికి ఇది ఈ రోజు యొక్క ఇన్ఫర్మేషను. మిరప మరియు కొన్ని రకాలైన సెకండ్ పెస్ట్ అంటే కింద ముడత పై ముడతతో బాధపడుతున్న రైతులకైతే మాత్రం మంచి ఇన్ఫర్మేషన్ అనేసి నేను అనుకుంటున్నాను అనమాట. సో వచ్చేసరికి ఇదే కాకుండా మనం ఏంటంటే ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకోవడం మనం ఏంటంటే రైతులకి అందులో ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాం. సో ఇంట్రెస్ట్ కలిగిన రైతులు మాత్రమే మనకి ఏంటంటే వాట్సాప్ నెంబర్ కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను అనమాట. సో వచ్చేసరికి వాట్సాప్ నెంబర్ హాయ్ పెట్టి యాడ్ యాడ్ చేయని పెడితే వాట్సాప్లో యాడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో అందులో కూడా మీరు ఏంటంటే మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. సో ఇంత మంచి కంటెంట్ ఇస్తున్నాను కాబట్టి, ఇంత మంచి కంటెంట్ అనేది మన యూట్యూబ్ ద్వారా రైతులకు అందుతుంది కాబట్టి ఖచ్చితంగా ఒక like and share and subscribe చేస్తే ఖచ్చితంగా మనకి ఏంటంటే బూస్ట్ అప్ కింద ఉంటుంది అనేసి అయితే మాత్రం నేను ఆశిస్తున్నాను అనమాట. సో వచ్చేసరికి ఇది ఈరోజు టాపిక్ అనమాట. సో thank you. జై జవాన్, జై కిసాన్.